ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అనేక ప్రధాన గ్రహాలు మారనున్నాయి. ఈ గ్రహాల మార్పు వల్ల అనేక రాసులకు మంచి యోగాలను సృష్టిస్తుంది. ఆ అదృష్ట రాసులు మీరే కావచ్చు. ఇప్పటి వరకు మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి వచ్చే సంవత్సరం నుండి మహర్జాతకం పట్టపోతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొన్ని రాసులకు దురదృష్టం పడుతుంటే మరికొన్ని రాసులకు మాత్రం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాసులకు విముక్తి కలగపోతుంది. మిమ్మల్ని పట్టిపీడిస్తున్న ఏలినాటి శని వదిలిపోనుంది. కష్టాలు పోయి సంతోషాలు రానున్నాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ అదృష్ట రాసులేంటో చూద్దాం. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అత్యంత అదృష్టకరమైన రాసుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృషభ రాశివారికి విపరీతమైన ధనయోగం కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృషభ రాశివారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి వచ్చే అవకాశాలు ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆదాయ మార్గాలు బాగా పెరుగుతాయి. వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటుంది. విదేశీ యోగం కలుగుతుంది. పెళ్లి కాని వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పెళ్లి జరిగే అవకాశం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం కానుంది. మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు. ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారం చేసేవారికి అధిక లాభాలు కలుగుతాయి. విదేశాల్లో అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. అయితే మీ కుటుంబ జీవితంలో మాత్రం కొన్ని సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. మాటల్లో మాధుర్యం ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉద్యోగులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎన్నో సంవత్సరాల తర్వాత మీకు అదృష్టం పట్టబోతుంది. ఊహించని విధంగా మీ ఆదాయం పెరుగుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. జ్యోతిషశాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తులారాశి వారికి చాలా బాగుంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ వృత్తిలో మంచి విజయం సాధిస్తారు. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏదైనా ఒక కొత్త పనిని మొదలుపెడితే అందులో గొప్ప విజయం సాధిస్తారు. విద్యార్థులకు ఈ సంవత్సరం అదృష్టంగా ఉంటుంది. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ సొంతింటి కోరిక త్వరగా నెరవేరుతుంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారమవుతాయి. మిథునరాశి వారికి కూడా రానున్న సంవత్సరం చాలా ఆనందంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మిథునరాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది.
అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి. విఫలమవుతున్న పనులన్నీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో విజయవంతంగా పూర్తవుతాయి. సంవత్సరం పొడవునా అదృష్టం కలిసొస్తుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలకు అవకాశాలు ఉన్నాయి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ధనలాభము, వస్తులాభము, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యము కలుగుతుంది. రానున్న నూతన సంవత్సరంలో మీరు ఆస్తులు కొనే అవకాశం ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆదాయం బాగుంటుంది. దైవబలం బాగుంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మేషరాశివారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. డబ్బు విషయంలో మాత్రం మీరు జాక్పాట్ కొట్టినట్టే. అయితే మీరు ఒక చిన్న బ్యాడ్ న్యూస్ కూడా వినబోతున్నారు. మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులే మిమ్మల్ని నాశనం చేయాలని కోరుకుంటున్నారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించండి. అనారోగ్య సమస్యలు వచ్చే సంకేతాలు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కర్కాటక రాశివారి ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. జీవితంలో తెలియని వెలితి ఉంటుంది. తరచూ ఆరోగ్యం మందగిస్తుంది. దంపతుల మధ్య కలహాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగయోగం, గృహనిర్మాణాలు చేపడతారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకున్న అడ్డంకులు తొలగుతాయి. విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. గృహమార్పు కలిసి వస్తుంది. ఈ కర్కాటక రాశివారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బాగా కలిసి వస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కన్యరాశి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఊహించని లాభాలు వస్తాయి. అలాగే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కన్యరాశి వారికి రానున్న మూడు నెలలు చాలా అదృష్టకాలం అని చెప్పవచ్చు. డబ్బు పరంగా స్థిరపడతారు. అలాగే వారసత్వప ఆస్తి బాగా కలిసొస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కన్యరాశివారు ఎవరినీ తేలిగ్గా నమ్మకూడదు. మీ చుట్టూ ఉండే మీ స్నేహితులే మిమ్మల్ని నమ్మిస్తూ మోసం చేస్తారు. జాతక పరంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. అన్ని రాసుల కంటే కుంభరాశి వారికి అదృష్టం బాగా కలిసి రాబోతుంది. కుంభరాశివారికి గృహయోగం ఖచ్చితంగా ఉంటుంది. ఆస్తిపాస్తులు కూడా బాగానే కొంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కుంభరాశివారి మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఏదైనా ఒక మంగళవారం రోజున కలబంద మొక్కకు బెల్లం నీళ్లు పోయండి.
మీరు భూములు కొనే అవకాశాలు ఉంటాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆరోగ్యపరంగా మాత్రం కుంభరాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కొన్ని కష్టాలు ఎదురవుతాయి. అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు చాలా బాగుంటుంది. మీ ఆదాయం పెరగడం వల్ల రుణ సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఏవైనా ఆర్థిక సమస్యలు ఉంటే అవి వెంటనే తొలగిపోతాయి. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతి లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు రెట్టింపు అవుతాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు వస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏ పని చేసినా మంచి గుర్తింపు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.